Hello everyone, welcome to our channel random finds by మమ్మలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము కదా, నేను తీక్షణని తీసుకొని సో గ్రోసరీస్ కొందాం కదా అని చెప్పి DMartకి వెళ్ళాము. Dmartలో అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయండి, సమ్మర్ ఆఫర్స్ అనుకుంటా. ఆల్మోస్ట్ anni products మీద buy 1 get 1 offer ఉంది. మీకు ఎవరికైనా దగ్గరలో Dmart ఉంటే లేదంటే ఏదైనా గ్రోసరీస్ కొనాలంటే తప్పకుండా విజిట్ చేయండి. కొన్ని కొన్ని అంటే చిన్నపిల్లలకి స్నాక్స్ కానీ బిస్కెట్స్ అట్లాంటి అన్నిటి మీద buy 1 get 1 offer ఉంది. ఆల్మోస్ట్ anni products మీద buy 1 get 1 offer ఉందండి, తప్పకుండా కొనుక్కోవచ్చు. ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా గ్రోసరీస్ అట్లా కొనేది ఉంటే సమ్మర్లో చుట్టాలు వస్తారు ఇంటికి, ఖర్చులు చాలా ఉంటాయి, సరుకులు కూడా చాలా కొనాల్సి వస్తుంది కదా గ్రోసరీస్ అవన్నీ. సో DMartకి వెళ్ళి కొన్నారంటే మనకి ఎంతో కొంత డిస్కౌంట్స్ అయితే దొరుకుతుందనమాట. ఇప్పుడు buy 1 get 1 offer ఉంది కాబట్టి ఇంకా రీజనబుల్ ప్రైజెస్కే వస్తాయి అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా అట్లా గ్రోసరీస్ కొనే అవసరం అట్లా ఉంటే హోమ్ నీడ్స్ అన్నీ కూడా DMartలో దొరుకుతాయి, తప్పకుండా వెళ్ళి కొనుక్కోండి. ఇది ప్రమోషన్ కాదండి, మా ఇంటి ముందే Dmart ఉంది, సరేలే ఒకసారి వెళ్ళి చూద్దాం, గ్రోసరీస్ తీసుకొని అలా వీడియో కూడా కవర్ చేద్దాం మన వ్యూవర్స్ కోసం అని చెప్పి వీడియో తీసాను అనమాట. సో ఒకసారి చూసేయండి ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో.
సో ఇది అండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.